Welcome to New TV Telugu. Telugu భాషాభివృద్ధికి బాసటగా నిలుస్తూ భావాలకు భాష్యం పలికిన దాతలకు ధన్యవాదాలు తెలిపారు తెలుగు ఉపాధ్యాయుని ఆకవీటి సరోజ. ఖమ్మం మండలంలోని హజరత్ గూడెం ప్రాథమికోన్నత పాఠశాలలో గురువారం దాతలు వల్లంశెట్టి వెంకటేశ్వర్లు సహకారంతో నూతన పాఠశాల గ్రంథాలయాన్ని సయ్యద్ బి భాష సహకారంతో తరగతి గది కటాంజనాన్ని ఏర్పాటు చేసి ప్రారంభించారు.
ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు సరోజ మాట్లాడుతూ తెలుగు భాషాభివృద్ధికి, పాఠశాల పురోభివృద్ధికి దాతల సహకారం శ్లాఘనీయమని, వారి పాత్ర స్ఫూర్తిదాయకమంటూ కొనియాడారు. భాష నైపుణ్యాలు భావ వ్యక్తీకరణకు, బంధాల ఉన్నతీకరణకు వంతెనగా నిలిచి ఉంటాయని, భాషపై పట్టు సాధించిన వారు మెట్టు మెట్టును అలవోకగా అధిరోహించగలరని అన్నారు. 50 పద్యాలు నేర్చుకున్న విద్యార్థులను ప్రశంసిస్తూ బహుమతులను అందించారు. 6, 7, 8 తరగతుల విద్యార్థులందరికీ వేమన శతక పుస్తకాలను అందజేశారు. వ్యవహారిక భాషా ఉద్యమ ఆద్యుడు గిడుగు రామ్మూర్తి జయంతిని పురస్కరించుకుని నిర్వహిస్తున్న తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా పాఠశాలలో పాటలు, పదబంధాలు, పద్య కవితలు, అష్టవధనాలు నిర్వహిస్తూ అక్షర యజ్ఞానికి ఆయువులూది తెలుగు భాషకు పట్టాభిషేకం జరిపించారు. దాత సయ్యద్ బి భాష సహకారంతో పాఠశాల విద్యార్థులందరికీ షడ్రుచులతో విందును ఏర్పాటు చేసి తెలుగు పండుగను అనిమితీరా ఆస్వాదించారు. దాత బి భాష వేమన పద్యాలను వల్లించి ప్రతి పదార్థాలను వివరిస్తూ ఆకట్టుకున్నారు. ఈ సందర్భంగా పాఠశాల సిబ్బంది దాతలకు నూతన వస్త్రాలను సమర్పించి సత్కరించారు. అష్టవధనంలో ఆసువులు, అప్రస్తుత ప్రసంగాలు ఆకట్టుకోగా కొంటె ప్రశ్నలు, వర్ణన, దత్తపది మరియు సమస్య పురాణాలు, స్తోత్రాలను ఉర్రూతలూగించాయి. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, పాఠశాల యాజమాన్య కమిటీ సభ్యులు, ఉపాధ్యాయులు, సిఆర్పి తదితరులు పాల్గొన్నారు.
అన్ని మంచి మంచి పుస్తకాలు ఉన్నాయి. అలాగే గిడుగు రామ్మూర్తి పంతులు గారు నాన్న ఒకసారి అందరూ నమస్కారం చేసుకోండి. ఆయనకి ఈరోజు తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా ఆయన పుట్టినరోజు పురస్కరించుకొని తెలుగు భాషా దినోత్సవం జరుపుకుంటారు. అది కూడా వల్లంశెట్టి గారు గతంలో ఇచ్చింది.
పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోన చెదలు పుట్టదా గిట్టదా విశ్వదాభిరామ వినురవేమ. దీని భావం ఏంటంటే మనకు కని పెంచినటువంటి తల్లిదండ్రుల పట్ల ప్రేమాభిమానాలు, దయాదాక్షిణ్యాలు లేకుండా ఎవరైనా ఉన్నట్లయితే అటువంటి కొడుకు పుట్టినా పుట్టకపోయినా ఒకటే. అదేవిధంగా పాములు నివసించేటువంటి పుట్టలో చెదలు అక్కడ పుట్టినా పుట్టకపోయినా ఒకే విధంగా ఉంటుంది. ఆ విధంగా అది ఎంత వ్యర్థమో ఇటువంటి కొడుకులు పుత్రులు కూడా వ్యర్థము అనేది విశ్వదాభిరామ వినురవేమ.
అష్టావధానం అంటే 8 మంది పృచ్ఛకులు ఉంటారు. ఇలాగా ఆసువు, వర్ణన, దత్తపది, అప్రస్తుత ప్రసంగం, వ్యస్తాక్షరి, న్యస్తాక్షరి, సమస్యాపూరణం, పురాణ పఠనం. వీటిలో వీళ్ళందరూ నన్ను ప్రశ్నలు అడుగుతారు. ఆ ప్రశ్నలకు జవాబు చెప్పటమే అష్టావధానం.
అవధానిని గారికి నమస్కారము. మేము నేర్చుకున్న 50 పద్యాలలో ఒక పద్యంలోని అక్షరాలను విడివిడిగా ఇస్తాను. ఆ పద్యం ఏమిటో చెప్పుకోండి చూద్దాం.
చాలా తెలివైన అమ్మాయి. ఏమంటుందో తెలుసా? 50 పద్యాలు మమ్మల్ని నేర్చుకోమన్నారు కదా, సరే మీ సంగతి ఏంటో మేము చూస్తాము. ఈ 50 పద్యాల్లో ఏదో ఒక పద్యం మా ఇష్టం వచ్చింది, అక్కడ ఒక అక్షరం అక్కడ ఒక అక్షరం ఇస్తాం, ఆ పద్య పాదం ఏదో మీరు కనుక్కోవాలి అంటుంది. సరే చూద్దాం. గా, ప్రేక్షకులు రాసుకోండి, గా అనే అక్షరం మొదట గా. దీన్ని మీరు రాసుకున్న
ప్రశ్న ప్రశ్నలు, కొంటె సమాధానాలు, మంచి సమాధానాలు అన్ని చెప్పారు. మాకు కూడా ఎంత ఫీలింగ్ జరిగిందంటే ఆస్థానంలో కూర్చున్నామా రాజుగారి ఆస్థానంలో. అందుకని మా మానసిక తృప్తి కోసం మేడం గారికి చిన్న సన్మానం.
రాణిగారి ఆస్థానం.
అలాగే చిన్నది పుష్పాభిషేకం. మీకు కూడా చాలా సంతోషం, పిల్లలు మంచిగా ఇదే విధంగా తెలుగులో ముందుకు రావాలని. తెలుగు ఎంత వెనకబడుతుందో మీరు ముందుకు తీసుకోవాలి ఇక్కడ నుంచి బాగా చదివి. ఓకే, ఇప్పుడు మీరు మేడం గారు చెప్పినట్లు పద్యాలు అవన్నీ చెప్పినట్లు.
మాకు కూడా ఈ అవకాశం ఇచ్చినందుకు మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.